హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే మనకి ఆయుధ పూజ అయితే చేసుకుంటున్నామండి మేము. తెలంగాణలో ఆయుధ పూజ అనేది ఎలా చేస్తారు ఏంటి, అలాగే ఆయుధ పూజ ఎప్పుడెప్పుడు చేయాలి, ఆయుధ పూజ చేయడం వల్ల ప్రయోజనం ఏంటి, ఇవన్నీ చెప్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేబీ నేను చెప్పే వాటిల్లో కొన్ని మీకు తెలియని విషయాలు కూడా ఉంటాయండి, అవి తెలుసుకోవచ్చు, మీకు ఉపయోగపడతాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే నేను ఎవ్రీ ఇయరు ఇలాగే గుమ్మడికాయలు అనేవి నేను గుడిలోకి తీసుకొస్తానండి. అయ్యగారి చేత్తోటి ఇలా గర్భగుడిలో అమ్మవారి పాదాల దగ్గర పెట్టి పూజ అయితే చేయించుకుంటానన్నమాట. అలా పూజ చేయించుకోవడం వల్ల ఏంటంటే మనకి ఆ గుమ్మడికాయ అనేది త్వరగా ఖరాబ్ అవ్వకుండా ఉంటుందండి. ఇంకా అలాగే మనకి మన ఇంటి మీద ఎంతో నరదిష్టి ఉంటుంది కదా, ఆ నరదిష్టి ప్రభావం అంతా ఆ గుమ్మడికాయ అనేది తీసేసుకుంటుంది. ఒకరోజు నైట్ మొత్తం ఆ గుమ్మడికాయ అక్కడే అమ్మవారి పాదాల దగ్గర గర్భగుడిలో అనేది నిద్ర చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు అనేది ఉంటుందండి. మనం బయట తెచ్చుకుంటే కాయలు మనం నార్మల్గా పూజ చేసి పెట్టుకుంటే అవి త్వరగా ఖరాబ్ అయిపోతూ ఉంటాయి కదా, అంతా ఇట్లా నీరు కారిపోతూ ఉంటుంది కాయలో నుంచి దిష్టి ప్రభావం వల్ల. సో లాస్ట్ ఇయర్ కూడా నేను అలాగే అమ్మవారి దగ్గరే ఉంచి పెట్టుకున్నానండి. నాకు ఆ కాయ ఏంటి సెవెన్ మంత్స్ వరకు ఉందండి. రీసెంట్గానే నేను అది తీసేసాను అనమాట. సో అందుకని అమ్మవారి ప్రభావం అనేది ఆ కాయ మీద ఉంటుంది. అందుకని నేను ఎవ్రీ ఇయర్ అలాగే గర్భగుడిలో అయ్యగారి చేత్తోటి ఆ గుమ్మడికాయను అనేది పూజ చేయించుకుని తీసుకుంటాను. ఇంకా మనకి ఏ డౌట్స్ ఉన్నా అయ్యగారు కూడా చెప్తారు. అందుకని చెప్పి అలా పూజ అయితే చేపించుకొని తీసుకొచ్చి మా కంపెనీ దగ్గర అలాగే మేము ఉండే ఇంటికి అలా కట్టుకుంటామండి. అది ఒక టిప్ అనమాట. మేబీ ఎవరికైనా తెలియకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా మీరు ఇలా చేసుకోండి. ఇంకోటి, మనం ఈ పూజ అనేది త్రీ డేస్ నుంచి స్టార్ట్ చేస్తారండి. అష్టమి అంటే దుర్గాష్టమి నుంచి స్టార్ట్ చేస్తారనమాట. అష్టమి, నవమి, దశమి అండి. ఈ మూడు రోజులు మనం ఈ వాహన పూజ, ఈ ఆయుధ పూజ అనేది చేసుకోవచ్చు. మ్యాక్సిమం నవమి రోజు మనకి ఆయుధ పూజ అనేది చేస్తారండి. కానీ ఇంకా అష్టమి నుంచి త్రీ డేస్ నుంచి ఎవరికి వీలు కుదిరినప్పుడు వాళ్ళు అనేది చేసుకుంటూ ఉంటారు. పండుగ రోజు దసరా రోజు కూడా చేసుకుంటారండి. ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ మా వెహికల్స్ అండి. మేము మా కంపెనీ దగ్గరే ఒకేసారి వెహికల్స్కి, కంపెనీలో ఉండే మిషన్స్కి అన్నిటికీ ఒకేసారి పూజ చేసుకుంటున్నాం అనమాట. అవన్నీ ఇలాగ మనం ముందుగానే వాష్ చేసుకొని నీట్గా కంపెనీ కూడా అంతగా అన్ని మిషన్స్ కానీ అన్నీ క్లీన్ చేసి తుడిచి వాటన్నిటికీ బండ్లు కూడా ఇలాగే కడిగి గంధం, పసుపు, కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలండి. చూసారు కదా, ఇలా మనకి ఆంధ్రాలో అంతగా పట్టించుకోరు కానండి, తెలంగాణలో అయితే ఈ ఆయుధ పూజ అనేది చాలా బాగా చేసుకుంటారండి. ఒకటి దసరా అప్పుడు చేస్తారు, ఇంకొకటి మనకి బోనాలు ఉంటాయి కదండి, అప్పుడు బోనాలు అప్పుడు కూడా అమ్మవారి జాతర జరుగుతుంది. అప్పుడు అక్కడ కూడా వెళ్ళి అమ్మవారి దగ్గర కూడా ఈ వెహికల్స్ అనేవి పూజ చేయించుకుంటారండి. ఆయుధ పూజ అయితే మాత్రం ఖచ్చితంగా స్కూల్స్ అయినా, కంపెనీలు అయినా, ఆఫీసెస్ అయినా ఇవి ఏవైనా కానీ ఈ రోజు మాత్రమే చేసుకుంటారండి. నవమి రోజు, ఆయుధ పూజ రోజు, అలాగే దశమి అండి, విజయదశమి రోజు. అంటే మనకి మంచి చెడు మీద మంచి గెలిచిన రోజు విజయదశమి అని చెప్పుకుంటాం కదండి. అమ్మవారు ఆ రావణుని సంహరించి చెడు మీద విజయం అనేది సాధించాం కదా, అందుకనే విజయదశమిగా చెప్పుకుంటాం అనమాట. ఆ రోజు ఇలా మనం ఈ వాహన పూజ, ఆయుధ పూజ చేసుకోవడం వల్ల అంటే మన వ్యాపారం మంచిగా అభివృద్ధి చెందుతుంది ఆ తల్లి వల్ల. అలాగే ఈ వాహన పూజ చేసుకోవడం వల్ల ఏంటంటే ఏవైనా అనుకోని ప్రమాదాలు, గండాలు ఎదురవుతుంటాయి కదండి. అలాంటప్పుడు ఆ తల్లి మనల్ని క్షేమంగా కాపాడుతుందన్నమాట. ఆ దుర్గాదేవి ఆశీస్సులు అనేవి మన ఈ వాహనాల మీద, వ్యాపారాల మీద, మన మీద ఉంటుందన్నమాట పుష్కలంగా. అందుకనే ఖచ్చితంగా ఈ తెలంగాణలో అయితే మాత్రం దేశమంతా చేసుకుంటూ ఉంటారండి. ఇక్కడైతే నేను నా మ్యారేజ్ అయ్యి వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్నానండి, ఇక్కడ ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ పూజలు ఇలాంటివి ఇలాంటివి అనేది బాగా పట్టించుకుంటారు ఆంధ్రాలో కంటే కూడా. నేను గమనించింది అక్కడికి ఇక్కడికి తేడా అనమాట. సో ఇలా చాలా బెనిఫిట్స్ అనేవి ఉన్నాయండి మనకి ఈ పూజ చేసుకోవడం వల్ల. ఇంకొకటండి, గుమ్మడికాయ ఎవరైనా గుర్తుపెట్టుకోండి. ఈ విషయం నాకు అయ్యగారు చెప్పారండి, అందుకనే మీకు కూడా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. మనం అక్కడి నుంచి పూజ చేసుకొని వచ్చిన తర్వాత ఐదు గంటల లోపే కట్టాలండి. నాలుగు గంటల లోపే చ చీకటి పడిన తర్వాత గుమ్మడికాయ అనేది ఇంటికి కానీ కంపెనీలకు కానీ ఆఫీసులకి ఎక్కడా కట్టకూడదంట, అది మంచిది కాదంట. ఇంకొకటి, మనం దిష్టి తీసే గుమ్మడికాయ ఉంది కదండి, కర్పూరంతో ఇప్పుడు మా వారు తిప్పారు చూశారు కదా, అది కూడా వన్స్ మనం అలా కొట్టేసిన తర్వాత దాన్ని తాకకూడదంట, అలాగే వదిలేయాలంట. లేదు ఇన్ కేస్ ఒకవేళ తాకి అంటే గుమ్మానికి ఇరువైపులా పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకోవాలంటే ఏంటయ్య గారు, దిష్టికి రెండు రోజులు అలా పెట్టుకొని వదిలేస్తారు కదా, ఇప్పుడు మేము పెట్టాం కదా అలా అని నేను అయ్యగారిని అడిగానండి. అలా ఒకవేళ పెట్టాలి అనుకుంటే అమ్మ మీరు కాళ్ళు కళ్ళు ఈ రెండు కడుక్కొని లోపలికి వెళ్ళండి అని చెప్పారండి. సో ఇలా అనమాట. ఇవన్నీ మీతో షేర్ చేసుకుందామని చెప్పి తీసాను వీడియో, చూశారు కదండి. అలాగే మా దగ్గర వర్క్ చేసే వర్కర్స్ అందరికి కూడా ఇలా మేము స్వీట్ బాక్స్ కూడా పంచామండి. ఆఫీస్లో పూజ అంతా చేసేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ ఇలాగే బోనస్లు అలాగే ఇవన్నీ ఇస్తూ ఉంటాము. సో వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.